Hello all, welcome to my channel. అప్పులతో సతమతమవుతూ ఉన్నారా? ఎంత సంపాదించినా అప్పుల పాలైపోతూ ఉన్నారా? అయితే మంగళవారం నాడు పాటించవలసిన రెమెడీస్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి మంగళవారం నాడు సాయంత్రం పూట బకెట్లో కొన్ని నీళ్లు పోసుకొని అందులో పాలు, పెరుగు, నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా రాళ్ళు ఉప్పు, ఆవు పంచితం దొరికితే అది కూడా వేసుకొని కలుపుకోండి. ఆ నీటిని ఇంట్లోని అన్ని గదుల్లో నలుమూలలా చల్లండి. ఆ తర్వాత సింహద్వారం బయట ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈ పరిహారం క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే అప్పుల బాధ నుంచి బయటపడవచ్చును. అలానే మంగళవారం నాడు ఎప్పుడూ కూడా అప్పు తీసుకోవద్దు. బ్యాంకు నుంచి అయినా సరే మంగళవారం నాడు అప్పు తీసుకోవద్దు. అలానే అప్పు తీర్చేటప్పుడు మంగళవారం తీర్చండి. కనీసం ఒక్క రూపాయి అయినా సరే మంగళవారం నాడు అప్పు తీర్చండి. క్రమంగా మీ అప్పులు తగ్గిపోతాయి. Thank you for watching my videos.